వేములవాడ ఆలయాన్ని మూసివేసారు. మామూలుగా ఏదన్నా పనులు ఉండొచ్చు, అక్కడ ఏదో డెవలప్మెంట్ వర్క్ చేస్తూ ఉన్నట్టున్నారు, మూసేసారు కదా, సో దాంతో ఇబ్బంది ఏమున్నది, డెవలప్మెంట్ కోసమే కదా మూసేసారు అనే ప్రశ్న రావచ్చు. ఇప్పుడు ఈ సమయంలో మూసేయడం అనేది ఇప్పుడు ఒక కీలకమైన అంశం. ఇప్పుడు ఈ నెలలో, ఇది నవంబర్ నెల, ఈ నెలలో ఈ సమయంలో ఈ ఏడాదిలో మూసేయడం అనేది ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన అంశం. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు జనవరిలో medaram jatara జరుగుతూ ఉన్నది, medaram sammakka sarakka జాతర జరుగుతూ ఉన్నది. సో ఎప్పుడు కానీ ప్రతి రెండేళ్ళకోసారి జాతర జరుగుతూ ఉంటుంది. జాతర జరిగినప్పుడు అక్కడికి వెళ్ళే భక్తులందరూ కూడా, మేడారం వెళ్ళే భక్తులందరూ కూడా ఈ టెంపుల్స్ అన్ని కూడా దర్శించుకున్న తర్వాతనే మేడారం వెళ్తారు. వేములవాడ కావచ్చు, కొండగట్టు, కొమరవెల్లి, ఇట్లా చాలా దేవాలయాలు ఉంటాయి. ఒక పది ఇరవై దేవాలయాలు దర్శించుకొని అక్కడ మొక్కులు చెల్లించుకొని వాళ్ళు ఆ తర్వాతనే మేడారం పోయి అక్కడ ఆ బంగారం అవన్నీ కూడా సమర్పిస్తూ ఉంటారు. ఇది రెగ్యులర్గా జరిగే ప్రాక్టీస్. ఇది ప్రతి ఏడాది ఏళ్ళుగా ఇదే ప్రాక్టీస్ జరుగుతూ ఉన్నది. ఇవాళ ఇవాళ ఏదో ఈ ఏడాది కొత్తగా వచ్చింది కాదు, గత ఏడాది కొత్తగా వచ్చిన సాంప్రదాయం కాదు. మేడారం వెళ్ళడానికి ముందు ఈ దేవాలయాలన్నింటినీ దర్శించుకున్న తర్వాత ఈ ఇక్కడ మొక్కులను చెల్లించుకొని నెక్స్ట్ చివరగా అక్కడికి వెళ్ళి మేడారంలో కంప్లీట్గా తుది మొక్కు చెల్లించుకొని వస్తారు. ఇది రెగ్యులర్గా జరిగే సంప్రదాయం. దక్షిణ తెలంగాణ జిల్లాల నుంచి ఉందో లేదో తెలియదు కానీ ఉత్తర తెలంగాణ జిల్లాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ప్రతి ఏడాది medaram jatara జరిగే సీజన్లో అటువైపు వెళితే మీకు కొండగట్టు కావచ్చు, వేములవాడ కావచ్చు, ఇటు కొమరవెల్లి కావచ్చు, ఈ దేవాలయాలన్నీ కూడా కిటకిటలు ఆడుతూ ఉంటాయి. ఆ దేవాలయాలే కాదు, అసలు ఆ దేవాలయాలకు వెళ్ళే రూట్లు కూడా, ఆ హైవేలు కూడా కంప్లీట్గా భక్తులతో నిండిపోతూ ఉంటాయి. ఆ వెహికల్స్ రావడం పోవడం, రద్దీ పెరుగుతుంది. ఒక నాలుగైదు నెలలు ఇదే రద్దీ ఉంటుంది. జనవరికి ముందు ఒక్కొక్కసారి జనవరిలో జరుగుతుంది medaram jatara, ఫిబ్రవరిలో జరుగుతుంది. సో దానికి ముందు ఒక నాలుగైదు నెలల ముందు నుంచి ఈ ప్రాక్టీస్, ఈ హడావిడి అంతా ఉంటుంది, ప్రతి ఏడాది ఉండేది. ఇది దేవాదాయ శాఖ అధికారులక లేకపోతే అక్కడ ఉన్నటువంటి మంత్రులక, అధికారులక, జిల్లా కలెక్టర్లక వీళ్ళందరికీ తెలుసు. అందరికీ తెలిసి ఉండాలి, తెలియకపోయినా తెలుసుకోవాలి వాళ్ళు. రెగ్యులర్గా జరిగేది తెలియకపోవడానికి కూడా ఏం లేదు, తెలియదే అని అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే ప్రతి ఏడాది ఖచ్చితంగా ఇది జరుగుతూ ఉంటుంది. భక్తులందరూ కూడా అక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకొని పోతూ ఉంటారు. సో ఇట్లా ప్రతి ఏడాది జరిగే ఈ రెగ్యులర్గా జరిగే క్రతువుని వీళ్ళు ఏం చేసిర్రు ఈసారి కరెక్ట్గా అదే టైంలో, ఇది పీక్ టైం, ఇది నవంబర్ డిసెంబర్ అనేది చాలా పీక్ టైం ఇది. ఈ టైంలోనే కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు వేములవాడకి. లక్షల మంది, వేలు కాదు లక్షలు వస్తారు. రెగ్యులర్గా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. medaram jatara ముగిసే వరకు కూడా ఈ రద్దీ కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఈ రెండు మూడు నెలలు జాతర ముగిసే వరకు కరెక్ట్గా ఇదే టైంలో వచ్చి వీళ్ళు గుడికి తాళం వేసేసారు.